అందరికీ నమస్కారం. svr న్యూస్కి స్వాగతం. ఐదవ వార్డు పరదేశి పాలెం లో అభివృద్ధి పనులకు జనసేన టీడీపీ నాయకులతో కలిసి భూమి పూజ చేసిన ఐదవ వార్డు కార్పొరేటర్ ముల్లు హేమలత గారు. ఈ కార్యక్రమంలో ముల్లు హేమలత గారు మాట్లాడుతూ ఐదవ వార్డులో పరదేశి పాలెం చాలా కీలకమైనదని, పరదేశి పాలెం నుంచి అభివృద్ధి పనులు స్టార్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. పరదేశి పాలెంలో అభివృద్ధి పనుల కొరకు సుమారు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయిందని, మరొక డెబ్బై లక్షల రూపాయల పనులు శాంక్షన్ కావాల్సి ఉందని చెప్పారు. ఐదవ వార్డుని అభివృద్ధి బాటలో నడపడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని, ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన ఐదవ వార్డు ప్రజలు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. భీమిలి నియోజకవర్గంలో ఐదవ వార్డుని ఉన్నత స్థానంలో నిలుపుతానని ప్రజలు అందరికీ హామీ ఇచ్చారు.
ఐదో వార్డులో పరదేశ పరదేశపాలెం గ్రామంలో ఈరోజు వర్కులన్నీ శాంక్షన్ అవ్వడం జరిగింది. మొదట్లో కార్పొరేటర్ అవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మా డాడీ చెప్పారు, ఈ ఊరు నుంచే ఆ గుడి దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలమ్మా, ఏదైనా ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే ఏదైనా సక్సెస్ అవుతుంది అని. మరి ఆ మాట నిజమైంది ఈరోజు. మరి అలాంటి గ్రామానికి ఇంత సక్సెస్ తెచ్చిపెట్టిన అలాంటి గ్రామానికి ఏదైనా చెయ్యాలి అని నేను కార్పొరేటర్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను. మన గవర్నమెంట్ కాదు, అసలు మన గవర్నమెంట్ కూడా రాలేదు. ఆ అధికార పార్టీ అయినా మనం సాధించి కౌన్సిల్లో మాట్లాడి ఈ గ్రామానికి చెయ్యాలని అనుకున్న రోడ్లు ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రోడ్లు కానీ, కాలువలు కానీ, శ్మశానాలు కానీ అన్నీ ఈరోజు మాట్లా ఈ మన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన కొద్ది రోజుల్లోనే వర్క్లన్నీ శాంక్షన్ అవ్వడం ప్రజలకు ప్రజలు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కార్పొరేటర్ అయిన దానికన్నా ఈరోజు ప్రజలకి ఈ ఊరు డెవలప్మెంట్ అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రజలందరికీ నన్ను నాకు ఇంత అవకాశం కల్పించి మీకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.